ప్రతిఘటన టీవీకి స్వాగతం క్షణక్షణమే కోసం మూసివేసిన గనిలోకి అక్రమంగా ప్రవేశించిన కార్మికులు దక్షిణాఫ్రికాలోని బంగారు గనుల్లో తవ్వకాలు అందుకు వెళ్లిన అక్రమ మైనార్లు ఆహారం నీరు లేక ఆకలితో అలమటిస్తూ మృత్యువాత పడుతున్నారు ఇప్పటి దాదాపు వంద మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తుంది సౌత్ ఆఫ్రికా వాయువ్య ప్రావిన్స్ లో మూసివేసిన ఘనిలో ఈ ఘటన జరిగింది సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వీడియోలో మృతి చెందిన కార్మికుల కళే కనిపిస్తున్నాయి ఈ వీడియోలను జనరల్ ఇండస్ట్రీస్ వర్కర్స్ యూనియన్ ఆఫ్ సౌత్ ఆఫ్రికా జిఐడబ్ల్యూ విడుదల చేసింది ఇది విపత్కర పరిస్థితి అని ఈ సంస్థ అధ్యక్షుడు మామెట్లే సెబీ ఆవేదన వ్యక్తం చేశారు వాడుకలలో లేని స్టీమ్ ఫోంటైన్ గనిలో జరిగిన ఈ దారుణాన్ని సెబీ ఊచకోతగా అభివర్ణించారు గనిలో మృతదేహాల కుప్పలు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతున్నట్టు చెప్పారు దక్షిణ ఆఫ్రికా ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో గని ప్రవేశాన్ని మూసివేసేందుకు ఆపరేషన్ వల ఉమగోడి ఆపరేషన్ క్లోజ్ ద హోల్ అని ప్రారంభించి పదమూడు వేల మంది అక్రమ మైనర్ల గని కార్మికులను అరెస్టు చేసింది అయితే అరెస్టుకు భయపడిన మరికొందరు కార్మికులు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల లోతున ఉండే స్టీల్ ఫ్లోంటింగ్ గనిలో తలదాచుకున్నారు దీంతో వారిని బయటకు రప్పించేందుకు ప్రభుత్వం వారికి ఆహారం నీరు వెళ్లే మార్గాలను మూసివేసింది దీంతో గదిలోనే చిక్కుకున్న వారు ఆకలితో అలమటిస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు గనిలో మైనర్లు మృత్యువాత పడడం వీడియోలు వైరల్ అవుతుండటంతో స్పందించిన ప్రభుత్వం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది తమకు సాయం చేయాలని వెంటనే ఆహారం అందించాలని తమను బయటకు తీసుకువెళ్లాలని వేడుకుంటూ ఓ కార్మికుడు రికార్డు చేసిన వీడియో కూడా బయటకు వచ్చింది ఇప్పటి వరకు తొమ్మిది మంది మైనర్ల మృతదేహాలను వెలికి తీశారు ఇరవై ఆరు మందిని రక్షించారు అక్రమ మైనర్ల సమస్య దక్షిణాఫ్రికాలో దశాబ్దాలుగా ఉంది బంగారం కోసం వీరు తమ ప్రాణాలను పణంగా పెడుతూనే ఉన్నారు మూసివేసిన గనుల్లోకి ప్రవేశించి బంగారం కోసం త్రవ్వుతూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు పేదరికం నిరుద్యోగం వారిని ఈ దిశగా పురికొల్పుతున్నారు దీనికి తోడు సిండికేట్లు కూడా ఉండనే ఉన్నాయి ఇవి వీరికి ఆశ చూపి అక్రమంగా మైనింగ్ చేస్తుంటాయి